పడుకునే ముందు చాలా ఎక్కువ ఆలోచనలు వచ్చి నిద్రపోలేక మళ్ళీ ఫోన్ చూస్తూ నిద్ర పట్టట్లేదని మళ్ళీ మళ్ళీ ఫోన్ చూస్తూ ఉంటారు చాలామంది. సో ఎప్పుడైతే మీరు అలా ఫోన్ చూస్తున్నారో మీరు గమనించి మీకు అసలు నిద్ర పట్టదు, నిద్ర పట్టినా కూడా డీప్ స్లీప్ రాదు. అండ్ ఆలోచనలు తగ్గాలన్నా నిద్ర బాగా పట్టాలన్నా ఇప్పుడు నేను కొన్ని చూపిస్తాను, అవి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి చాలా స్లోగా కూర్చున్నా సరే, దీనికి మీరు పడుకున్నా సరే ఇన్హేల్ తీసుకోండి, ఎక్స్హేల్ ఒక 1 సెకండ్ ఎక్కువ ఉంచేలా చూడండి. ఇది ఒక రకమైన breath work. Second breath work వచ్చేసి 20 నుంచి 1 దాకా కౌంట్ చేసుకున్నారండి. 20 ఇన్హేల్, 19 ఎక్స్హేల్, 18 ఇన్హేల్, అలా స్లోగా కౌంట్ చేసుకుంటూ బ్యాక్వర్డ్ కౌంటింగ్ చేసుకుంటూ వస్తామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా దిండు ఫార్వర్డ్ వేసుకోండి, చాలా స్లోగా ఇలా డౌన్ తీసుకోండి, మళ్ళీ చాలా స్లోగా ఇన్హేల్, ఎక్స్హేల్, చాలా స్లోగా ఫార్వర్డ్. ఇది ఒక 5 రౌండ్స్ వరకు తీసుకోండి. అండ్ లాస్ట్ వచ్చేసి సుప్త బద్ధకోనాసన. జస్ట్ కాళ్ళు రెండు తీసుకొని పొట్ట మీద ప్రెషర్ చేతులు పెట్టేసి మీరు సేమ్ బ్రెత్ వర్క్ ఇక్కడ కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని ఫ్లాపింగ్స్ కూడా యాడ్ చేయండి. లాస్ట్ స్లోగా హోల్డ్ చేసి స్లోగా to your left and right తీసుకోండి. ఆనంద బాలాసన బాడీని బాగా కామ్ చేస్తుంది, నిద్ర బాగా పట్టేలాగా హెల్ప్ చేస్తుంది. అండ్ లాస్ట్ వచ్చేసి లెగ్స్ అప్ the wall. మీరు గోడకు తగిలిచ్చేసుకొని మీరు 5 to 15 minutes వరకు కూడా ఇదే పొజిషన్లో ఉంచొచ్చు. ఎస్పెషలీ పిల్లల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. అండ్ లాస్ట్ వచ్చేసి మీకు ఇంకా కూడా ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి, బాగా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి అనుకుంటే ఓం మంత్ర చాంటింగ్ యాడ్ చేసుకోండి, కూర్చొనైనా సరే పడుకొనైనా సరే. ఓం నమః శివాయ.